ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఆగస్టు 5వ తేదీ మంగళవారం రాత్రి 7 గంటల తర్వాత thularasi వారికి ఒక ఫోన్ కాల్ రావడం జరుగుతుంది. ఆ తర్వాత మీ జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మరి ఇంతకీ ఆగస్టు 5 మంగళవారం రాత్రి 7 గంటలు దాటిన తర్వాత
నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి 9043637512.
తులారాశిలో జన్మించిన జాతకులకు ఎవరి నుంచి ఫోన్ కాల్ వస్తుంది, ఎందుకు ఫోన్ కాల్ వస్తుంది, వారు మీకు ఫోన్ కాల్ చేయడానికి రీజన్ ఏంటి, ఎందుకు ఈ యొక్క thularasi వారికి ఎవరు ఫోన్ కాల్ చేస్తారు, దానికి గల కారణాలేంటి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో మీ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, గోచారపరంగా ఎటువంటి ప్రతిఫలాలు పొందుకోబోతున్నారో, అవి మీకు శుభంగా ఉండబోతున్నాయా లేదంటే అశుభంగా ఉండబోతున్నాయా, రాబోయే రోజుల్లో మీరు పొందుకోబోతున్న ప్రతిఫలాలు అనేవి అనుకూలంగా ఉంటాయి లేదంటే ప్రతికూల పరిస్థితులను క్రియేట్ చేస్తాయా, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా అసలు జ్యోతిష్య పండితులు మీకు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, ఇటువంటి విషయాలు కూడా చూసి తెలుసుకుందాం. సో ఇకే మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడిని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారికి రాబోయే రోజుల్లో జ్యోతిష శాస్త్రం ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా thularasi వారిని రాబోయే రోజుల్లో అదృష్టయోగం వరించబోతుంది. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీ సొంతమవుతుంది. అవునండి, జ్యోతిష పండితులు స్వయంగా చెప్తున్నారు. అదృష్ట యోగం వల్ల మీ తలరాత మారబోతుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా మీకు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. అయితే ఇందుకు కేవలం గ్రహ సంచారం, గ్రహస్థితి మాత్రమే కాదండి, గోచరపరంగా మీకు అంత అనుకూలంగా ఉన్నా మీ యొక్క ఎవరైతే ఈ thularasiలో జన్మించిన జాతకులు ఉంటారో వారు మీరు పడే కష్టం కూడా మిమ్మల్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్తుంది, గుర్తుపెట్టుకోండి. ఉత్తనే కూర్చొని ఎట్లాంటి పని చేయకుండా, ఎటువంటి ప్రయత్నం చేయకుండా అన్నీ వచ్చి పడిపోవాలంటే ఏదీ జరగదు. ఈ రోజుల్లో మనం పడే కష్టమే మనల్ని పైకి తీసుకొస్తుంది. ఊరికనే కూర్చుంటే ఏది రాదు. ఒకరెవరు కూడా ఒక పూట మనకు అన్నం కూడా పెట్టరు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మనం ప్రయత్నం చేసినప్పుడే అవి జరిగి తీరుతాయి. కొంతమంది అనుకుంటారు, అంటే ఎవరైనా సరే మనకు జ్యోతిష్య పండితులు ఏదైనా చెప్తున్నారంటే వీళ్ళు ఇలా చెప్తారు, అవి ఏం జరుగుతాయి అని అనుకుంటూ ఉంటారు. కానీ చాలా మంది వ్యక్తులు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, కానీ మన వంతు ప్రయత్నం ఉండాలి. అప్పుడే వాళ్ళు చెప్పినవి కానీ మేము చెప్పినవి కానీ ఎవరైనా సరేనండి జ్యోతిష పండితులు చెప్పినవే ఎవరమైనా చెప్పేది. అయితే మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఎవరు ఏది చెప్పినా కానీ గ్రహాల పరంగా మనం చూసుకున్నట్లయితే గ్రహాలు అనుకూలంగా ఉన్నా కానీ మనం చేసే ప్రయత్నాలే మనల్ని ఎప్పుడు కూడా ఉన్నత స్థానంలో ఉంచుతాయి. అంతేకాని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా మనం కూర్చుంటే అన్నీ జరిగిపోతాయంటే అసలు నెవ్వరండి, అది ఎప్పటికీ జరగదు. జ్యోతిష పండితులైనా సరే అసలు వీటి గురించి ఇదే చెప్తారు. ఎందుకనంటే వారు చెప్తారు ఇట్లా జరుగుతుంది, మీరు ఇలా గనక ఈ సమయంలో మీకు అదృష్టం కలిసి వస్తుంది, కోట్లు కుమ్మరిస్తారు ఈయన చెప్తారు. కానీ అలా మీకు కోట్లు రావాలన్నా కూడా మీరు ప్రయత్నం చేయాలి కదా. మీరు ఎలాంటి ప్రయత్నం చేయకుండా వచ్చి పడిపోవాలంటే అదేంటి అదృష్టం అంటే చాలా అంటే నూటికి కోటుకు రాసి పెట్టి ఉంటుందండి అలాంటి వాళ్ళకి. సో మనకి ఎలాగలా రాసి పెట్టి ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరికి అలా రాసి పెట్టి ఉండదు, ఎక్కడో నూటికో కోటుకో ఉంటుంది. బైలక్ వాళ్ళకి అలా జరిగితే మంచే. అలాంటి వాళ్ళకి కూర్చున్నా కానీ కోట్లు వచ్చి పడ్డాయంటే వాళ్ళు అసలు వాళ్ళంత లక్కీయెస్ట్ పర్సన్ ఈ భూప్రపంచం మీద ఉండరు. బట్ అది మనకే రావాలని లేదు కాబట్టి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అని పండితులు చెప్తున్నారు కాబట్టి మీరు ఈ సమయంలో గట్టిగా ఏవైనా సరే ప్రయత్నం చేసి చూడండి. అంటే వ్యాపార పరంగా కానివ్వండి, వృత్తిపరంగా కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, నిరుద్యోగులు కానివ్వండి, మీకు ఏవైనా సరే మీ యొక్క మీరున్న రంగంలో పైకి రావాలి అనుకుంటే గనక ఖచ్చితంగా ప్రయత్నాలు ఈ సమయంలో చేసినట్లయితే మీరు మున్ముందు రోజుల్లో చక్కటి ప్రతిఫలాలను మున్ముందు రోజుల్లో మీరు చూడబోతూ ఉన్నారు. ఎందుకంటే గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, మీరు పడే కష్టం కూడా. అంటే thularasiలో జన్మించిన వ్యక్తులు చాలా మంది కూడా అండి కూర్చుని తినే వ్యక్తులు అయితే ఆల్మోస్ట్ ఎవ్వరు ఉండరు. ఎందుకంటే thularasiకి అధిపతి శుక్రుడు. దాని కారణంగా ఏంటి అంటే శుక్రుడు ఒక ఏదో ఒక అంటే మీ యొక్క లైఫ్ టైం అయ్యేలోపు ఖచ్చితంగా thularasi వరకు ఉన్న బెనిఫిట్ ఏంటి అంటే శుక్రుడు మిమ్మల్ని చాలా ఉన్నత స్థానంలో ఉంచుతాడు. ఇది చాలా మందికి బహుశా తెలిసి ఉండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు కూడా. ఎందుకంటే ఖచ్చితంగా 12 రాసులకిలా thularasi అనేది చాలా హై పవర్ ఉన్న రాశి అండి ఇది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మంది వాళ్ళ లైఫ్ టైంలో ఎప్పటికప్పుడు చాలా అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయరనమాట. ఒక పర్వతం ఎంత పెద్ద స్థాయిలో ఉంటుంది అంత స్థాయికి వెళ్తారు వారి లైఫ్ టైంలో. ఇదేంటంటే వారి రాశికి ఉన్నటువంటి ఆ శుక్రుడు మిమ్మల్ని అక్కడ ఉంచుతాడనమాట. అయితే మీరు ఆ విధంగా కష్టపడే విధంగా శుక్రుడే మిమ్మల్ని తీర్చిదిద్దుతాడు. ఎందుకంటే శుక్రుడు సంపదకు, విలాసాలకు, శృంగారానికి, అదేవిధంగా డబ్బుకు, అన్నిటికి, సంపద, శ్రేయస్సు అన్నిటికి అధికారిగా ఉంటాడనమాట. కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని మీరు ఆ విధంగా ఎదిగే విధంగా శుక్రుడు మిమ్మల్ని తీర్చిదిద్దుతాడు. కాబట్టి thularasi వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మీరు ప్రయత్నాలు చేసినట్లయితే ఖచ్చితంగా ఆర్థికంగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది, కుటుంబ పరంగా కూడా మీకు అంతా కలిసి వస్తుంది, ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. అయితే ఈ యొక్క విషయంలో మీరు డబ్బు ఉంది కదా అని ఆర్థిక క్రమశిక్షణ పాటించుకున్నట్లయితే మీరు చాలా నష్టపోతారు. ఎందుకంటే ఈ thularasiలో ఉన్న చాలా మంది వ్యక్తుల కంటే కొంచెం డబ్బు రాగానే ఏంటి అంటే వేరొకరికి ఇచ్చేయడం, ఎవరైనా అయ్యో అంటే వారి మీద జాలి పడిపోవడం, ఇలాంటివి చేశారంటే హెల్ప్ చేయండి, తప్పలేదు. కాకపోతే మీ దగ్గర లేనప్పుడు కూడా హెల్ప్ చేశారనుకోండి, అప్పుడు మీరు చాలా చిక్కులో పడిపోతారు. అదేవిధంగా డబ్బు 1,00,000 రూపాయలు చేతిలో ఉంటే మీరు 90,000 వాళ్ళకి ఇచ్చేసారనుకోండి, అప్పుడు కూడా అప్పులో పడిపోతారు. కాబట్టి చూసుకుని ఇవ్వాలి. మన దగ్గర ఉన్నప్పుడు ఉన్న దానిలో కొంత ఇవ్వాలి, అంతేకాని కొంత మనం అట్టు పెట్టుకుని అంతా ఎదుటి వాళ్ళకి ఇచ్చారంటే మీ కుటుంబం అనేది ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకోండి. సో ఇక thularasi వారికి ఈ విధంగా ఉన్నట్లయితే మీరు మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, ఆగస్ట్ 5వ తేదీన మంగళవారం మధ్యాహ్నం మీ యొక్క thularasiలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో, ఈ thularasiలో జన్మించిన జాతకులు అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు ఏదైతే అనుకున్నామో, అంటే స్టార్టింగ్లో ఏదైతే అనుకున్నామో thularasiలో జన్మించిన వ్యక్తులు రాత్రి 7 గంటల తర్వాత, అంటే ఆగస్ట్ 5వ తేదీన మంగళవారం రాత్రి 7 గంటల తర్వాత thularasi వారికి ఒక ఫోన్ కాల్ వస్తుంది అని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం కదా. అయితే ఇది ఎందుకు వస్తుంది, ఎవరి నుంచి వస్తుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారికి ఇప్పుడు అనుకూలంగా ఉంది కదా, అయితే పండితులు మేము ప్రయత్నాలు చేయమంటున్నారనేసి మీలో చాలా మంది కూడా ఈ యొక్క ఆగస్ట్ 5వ తేదీన ఎవరైతే వ్యాపార పరంగా ఎదగాలి అనుకుంటారో అటువంటి వారు పెట్టుబడి కోసం ఎవరికైనా మీరు ఫోన్ కాల్ చేసి వారు ఎటువంటి ఆన్సర్ ఇవ్వకుండా సైలెంట్గా ఉన్న టైంలో మీకు అనుకోకుండా ఒక వ్యక్తి నుంచి ఫోన్ కాల్ వస్తుంది. వారెవరో కాదు, మీ ప్రాణ స్నేహితుడు. అవునండి, మీ యొక్క ప్రాణ స్నేహితుడు లేదా ప్రాణ స్నేహితురాల నుంచి ఫోన్ కాల్ వచ్చి వారు ఇచ్చే పెట్టుబడి ఏదైతే ఆ డబ్బు ఉంటుందో ఆ డబ్బుతో మీరు వ్యాపార పరంగా పెట్టుబడి పెట్టి మీరు ఒక చక్కటి బిజినెస్ను స్టార్ట్ చేయబోతున్నారండి రాబోయే రోజుల్లో. దానివల్ల మీరు ఇప్పుడు స్టార్ట్ చేసిన చిన్నదే కావచ్చునండి, ముందు ముందు రోజుల్లో అది మీకు పెద్ద లైఫ్ ఇవ్వబోతుంది. మీ లైఫ్ అంతా కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి thularasi వారు ఏదైనా సరే వ్యాపారం కనుక మీరు స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీ ప్రాణ స్నేహితుల నుంచి ఫోన్ కాల్ వచ్చి మీకు పెట్టుబడి ద్వారా డబ్బు దొరికి రాబోయే రోజుల్లో మంచి వ్యాపారస్తులకు మీరు ఎదగబోతున్నారు. రాసి పెట్టుకోండి, ఇదే జరగబోతుందని పండితులు చెప్తున్నారు. సో చూసారుగా thularasi వారు, ఆగస్ట్ 5న మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఈవిడ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.